Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. చూడండి, మనం ఇవాళ పిరమిడ్ దగ్గర ఉన్నాము. శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక 6 కిలోమీటర్ల లోపల ఫ్యూచర్ సిటీలో. సో మొత్తం పక్కన కూడా ఇల్లే, మీరు అబ్జర్వ్ చేశారు ఆల్రెడీ. సో ఆ ఇళ్ళ పక్కనే, పిరమిడ్ పక్కనే మనకు డిటిసిపి లేఅవుట్లో 33 ఫీట్ల రోడ్డుకి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. 36-50 సైజులో 200 గజాల ప్లాటు జస్ట్ మన ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్కి ఆనుకొనే ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు ఒక 6-7 కిలోమీటర్స్ వెళ్తే అమెజాన్ డేటా సెంటరు, అలానే మనకు స్కిల్ యూనివర్సిటీ అవన్నీ కనబడతాయి. ఇక్కడ చూడండి, మనకు క్లియర్గా డోజర్తో క్లీన్ చేసి కనబడుతున్న ప్లాట్ అన్నమాట. మనకి ఇది 36-50 సైజు ఉంటుంది అనమాట. మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు ఫ్యూచర్ సిటీలో. సో ఇక్కడ పక్కనే అబ్జర్వ్ చేయండి, మీకు అక్కడ కనబడుతున్న వచ్చేసి క్లబ్ హౌస్ అనమాట. అక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఒక స్విమ్మింగ్ పూల్, ఒక రిసార్టు, రెస్టారెంట్ ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నారు పక్కనే. సో అయితే ఇక్కడి నుంచి మనకు కరెక్ట్గా ఒక 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఓఆర్ఆర్ కానీ, తుక్కుగూడ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ, సో ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి మనకు 30 మినిట్స్లోనే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడి నుంచి మనకు కడతాలు వచ్చేసి ఒక 5 కిలోమీటర్లు, 6 కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫ్యూచర్ సిటీలో తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మంచి అప్రూవల్స్ తోటి ఉన్న వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలి అని ఆలోచన చేసే వాళ్ళు ఎవరైనా చూడండి, ఇళ్ల పక్కన ఉన్న ఇటువంటి వెంచర్లో మంచి ఫామ్ హౌస్లు, రిసార్ట్స్ ఉన్న చుట్టుపక్కల ఉన్న వెంచర్లో మనం మంచి ప్లాటు ఇన్వెస్ట్మెంట్కు. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్కువ బడ్జెట్లో ప్లాటు వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.